Anil Nair here. శేషం నుంచి ఒక కాన్సెప్ట్ మనము డిస్కస్ చేద్దాం. ఫస్ట్ కాన్సెప్ట్ డిస్కస్ చేస్తాను సార్. సపోజ్గా ఒక నంబర్ తీసుకుంటున్నాను, దాని పవర్ ఆడ్ నంబర్ అయి ఉంది. పవర్ గనక బేస్ సంఖ్య అయి ఉండి నేను తీసుకునే నంబర్లు గనక అరిథమెటిక్ ప్రోగ్రెషన్ అంక శ్రేణిలో ఉంటే ఏమవుతుందో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తున్నాను. సపోజ్గా 1 power 3 plus 3 power 3 plus 5 power 3. Power అనేది 3, ఆడ్ నంబర్. 1, 3, 5 అవి అంక శ్రేణిలో ఉన్నాయి. చూస్తే గనక ఇది 1, 3 క్యూబ్ ఏమో 27, ఇదేమో 125, ఇది 152, 153. 153 అనేది 9 తోటి డివైడ్ అవుతుంది. ఆమె రైట్? 9 ఒకట్ల 9, 9 ఏళ్ళ 63. దీనికి ఇంకో పాయింట్ ఏంటంటే ఈ 9 అనేది సమ్ ఆఫ్ the bases. ఇది 9 అనేది సమ్ ఆఫ్ the bases. చాలా important concept. A1 power k plus a2 power k, an power k. K గనక ఆడ్ నంబర్ ఉంటే రైట్, ఈ మొత్తం ఎక్స్ప్రెషన్ దేంతో డివైడ్ అవుతుంది? a1 plus a2 an వరకు డివైడ్ అవుతుంది. కాన్సెప్ట్ అందరికీ అర్థమైందా? ఇది చూడండి, 39 అనేది ఆడ్ నంబర్ కాబట్టి న్యూమరేటర్ అనేది దేంతో డివైడ్ అవుతుంది? 1 plus 2 and so on up to 12. Sum of first and natural numbers ఎంత? N into n plus 1 by 2 అంటే ఇది 78. 78తో డివైడ్ అవుతుంది. డినామినేటర్లో కూడా 78 ఇచ్చాడు కాబట్టి ఆన్సర్ ఎంత? 0. కాన్సెప్ట్ అర్థమవుతే చాలా ఈజీగా ఈ క్వశ్చన్ని సాల్వ్ చేస్తారు. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.